Jakkulajvtv. ఈ రోజున మన స్టూడియోకి బీసీల యొక్క రాజకీయ వెనుకబాటుతనం, బీసీల యొక్క ఆర్థిక వెనుకబాటుతనం గురించి చర్చించుకోవడానికి సమాజ్వాదీ పార్టీ యువ నాయకులు ఎర్రగడ్డ నాగరాజు గారు మన అందుబాటులో రావడం జరిగింది. ముందుగా నాగరాజు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, బీ భారతదేశంలో కావచ్చు, బీసీలు రాజకీయంగా ఆర్థికంగా వెనుకబాటుకు గురవుతున్నారు. ఈ వెనుకబడతానికి గల కారణాలు ఏంటి, వాటికి పరిష్కారాలు ఏంటి, కొంచెం తెలపగలరా?
మీరు కనుక గమనిస్తే అండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, భారతదేశంలో కానివ్వండి, మెజారిటీ ఆఫ్ పీపుల్ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళే.
ఓకే, అవును
సో ఈ బీసీ వర్గాలకి అందాల్సినటువంటి ఫలాలు అందకుండా కొన్ని వర్గాలు కుట్ర పన్నుతూ ఉంటాయి.
అవును
సో అందుకే కొన్ని రాష్ట్రాలలో కనుక మీరు గమనిస్తే ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ లాంటి రాష్ట్రాలలో బీసీలు చైతన్యం అయ్యి రాజ్యాధికారం సాధించుకోగలిగారు.
అవును
సో మిగతా రాష్ట్రాలలో కూడా అదేవిధంగా బీసీల్లో చైతన్యం వస్తే ఆటోమేటిక్గా బీసీలు డెవలప్ అవుతారు తప్ప, అంటే బీసీలకు ఏం కావాలో వాస్తవానికి బీసీలకు తెలియదు.
అవును అవును వాళ్ళకి అర్థం అవట్లా.
చిన్న ఒక అర్థం అవుతుంది. చిన్న చిన్న విషయాల గురించి గ్రామాలలో కానివ్వండి, మీరు గమనిస్తే గ్రామాలలో వాటిలో చూస్తే చిన్న చిన్న విషయాల గురించి గొడవలకు వెళ్తున్నారు. ఆల్రెడీ ఉన్న రాజకీయ పార్టీలకి చెంచాలుగా మారడానికి తాపత్రయపడుతున్నారు తప్ప, కొంతమంది, అందరూ కాదు కొంతమంది వాళ్ళు తాపత్రయపడుతున్నారు తప్ప, నిజంగా రాజ్యాధి కోసం రాజ్యాధికారం కావాలి అని పోరాడుతున్నటువంటి వారి సంఖ్య చాలా తక్కువ ఉంది.
అవును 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 అవును
అంటే దానివల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏంటో వీళ్ళకి తెలియదు.
అవును ఓకే
మీరు గమనిస్తే గారు, ఈ రాష్ట్రంలో ప్రస్తుత ముఖ్యమంత్రి గారి వయసు సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి, ఆర్థికంగా వాళ్ళ కుటుంబం వెనకబడతనం లేదు.
అవును లేదు
మనం కనుక గమనిస్తే హెరిటేజ్లో షేర్లు అమ్మితే చాలు మా కుటుంబ కుటుంబం మొత్తం మా తరాలు గడిచిపోతాయని స్టేట్మెంట్.
అవును
మరి వారు ఆర్థికంగా వెనకబడి ఉన్నారా?
లేదు
వయసు రీత్యా చూస్తే డెబ్బై ఐదు సంవత్సరాల పైబడ్డ వయసు.
అవును
డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా ఆయన జనంలోకి వచ్చి మళ్ళీ అధికారాన్ని కైవసం చేసుకున్నారు.
అవును
అలాగే గతంలో కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కేంద్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆయనకి అవసరమైతే కేంద్ర మంత్రి ఇస్తామనేటటువంటి ఆఫర్ కూడా వచ్చింది.
అవును అవును
ఆర్థికంగా బాగా బలపడి ఉన్నారు.
అవును
అయినా సరే ఆ ఆఫర్ని తిరస్కరించి ఆర్థికంగా బలంగా ఉన్నాడు, కేంద్ర మంత్రి పదవి వస్తా ఉంది, అప్పుడున్నటువంటి కేంద్రంలో మంత్రి పదవి ఇస్తామని చెప్పారు.
అవును అవును
అయినా సరే ఆయన దాన్ని కాదని సొంతగా కుంపటి పెట్టి పాదయాత్ర చేస్తూ జనంలోకి వెళ్తే ఆయన వర్గాల నుంచి కూడా ఆయనకు విపరీతమైనటువంటి మద్దతు వచ్చి ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించడం జరిగింది.
అవును ఓకే
అంటే వీళ్ళకి ఏం తక్కువైందని చెప్పి జనంలోకి వచ్చి ఈ రకంగా పోరాడి ముఖ్యమంత్రి పదవి ఆశిస్తున్నారు.
ఓకే.
అంటే దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి అనేది కింద వర్గాలు ఆ గమనించి దానికోసం మనం ప్రయత్నం చేయాలి తప్ప, ఇలా బీహార్లో కానీ ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో కనుక చూసుకుంటే అక్కడ బీసీలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, అక్కడ ఎందుకు వాళ్ళు ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగారు, ఇక్కడ మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం అనేది కనుక మనం గమనిస్తే మనకి ఏం కావాలనేది ఇక్కడ ఉన్న వారికి స్పష్టంగా అర్థమవుతుంది.
గమనించాలి. ఓకే. అవును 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 అవును. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో గమనిస్తే మనం చూస్తున్నాం, ఆఫ్టర్ ఎలక్షన్స్ కౌంటింగ్ ఏర్పాటు దగ్గర నుంచి ఎక్కువగా గొడవలు పెట్టుకుంటూ స్టేషన్ల చుట్టూ తిరగటం కావచ్చు, లేకపోతే ఊర్లు గ్రామాలు వదిలేసి వెళ్ళిపోవటం కావచ్చు, ఈ అట్టడుగు వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలోనే జరుగుతుంది. ఎందువల్ల వీళ్ళు మాత్రమే రాజకీయాలకి బలైపోతున్నారు, మిగిలిన వర్గాల వాళ్ళు ఎందుకు రాజకీయాలను అందిపుచ్చుకొని గ్రామాలు వదిలిపెట్టకుండా ఆర్థికంగా బలోపేతం అవుతూ వెళ్తున్నారు? దీన్ని ఏ విధంగా మనం చూడాలనుకోవచ్చు?
ఇప్పుడు మీరు గమనించండి వీరస్వామి గారు, గత ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్కి వెళ్ళినా సరే, మనం నేను గురజాల నియోజకవర్గం, మాచర్ల నియోజకవర్గం సంబంధించినటువంటి వ్యక్తిని, మన పల్నాడు ప్రాంతంలో సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి ఒక ఉదాహరణగా మీకు పల్నాడు తీసుకుంటున్నాను.
ఓకే. ఓకే.
మాచర్ల నియోజకవర్గంలో కనుక తీసుకుంటే ఏ ముఖ్యమంత్రి గారు ఏ మీటింగ్కి వెళ్ళినా సరే ఒక వ్యక్తిని గొంతుకు వస్తామంటే గొంతుకు వస్తామంటే జై
తెలుగుదేశం చంద్రన్న చంద్రయ్య.
జై చంద్ర చంద్రన్న అని చెప్పేసి ప్రాణాలు వదిలారు అని చెప్పారు.
అవును
మీ పార్టీ కోసం మీకోసం అంత అభిమానం చూపించినటువంటి వ్యక్తి చనిపోతే వారి అబ్బాయికి మీరు సీట్ ఇవ్వచ్చు కదా,
అవును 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 బీసీగా పార్టీ కోసం కష్టపడ్డారని సభల్లో చెప్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అతను పాడి కూడా మోసారు.
సరే కదా.
అవును
వాళ్ళ అబ్బాయికి ఒక రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు వస్తాం.
అవును
సరే, నాకు వాస్తవంగా వాళ్ళ అబ్బాయి గ్రాడ్యుయేట్ కాదని తెలియదు, కానీ అది కాకపోతే ఇంకొకటి చట్టసభల్లో మీ పక్కన కూర్చోబెట్టుకుంటారా?
అవును ప్రాధాన్యత కల్పించవచ్చు. అవును అవును
కూర్చోబెట్టు. అలాగే జల్లయ్య జల్లయ్యని చంపారని చెప్తున్నారు, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి, వాళ్ళకి రేపు మీరు ఇచ్చే ప్రాధాన్యత ఏంటి చూడండి.
అవును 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 అవును.
మళ్ళీ చంద్రయ్య గారిని కానీ జల్లయ్యని కానీ చంపినటువంటి వ్యక్తులు కూడా మళ్ళీ అదే వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, అదే బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు.
అదే బీసీ వర్గాల సంబంధించి.
ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థులను చంపడానికి వీళ్ళని పావులుగా వాడుకున్నారు.
ఓకే.
ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఎవరు ఇప్పుడు లేరు, గ్రామాలు వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు.
లేదు, వెళ్ళిపోయారు.
అంటే ఈ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళని గ్రామాల్లో నుంచి చదవబెట్టడానికి వీళ్ళని పావులుగా వాడుకుంటా ఉన్నారు. అంతే తప్ప నిజంగా వాళ్ళ అభివృద్ధి గురించి మీరు ఆలోచించే వాళ్ళైతే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వండి. మీ పార్టీ కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి వ్యక్తులు మీరు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు?
వ్యక్తులు అవును. నిజంగా అతనికి ఆ చంద్రయ్య అనే కుటుంబ సభ్యుడి కనుక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేసి ఈ పరిస్థితుల్లో గెలిపించున్నట్టయితే నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉన్నట్టు కానీ, పార్టీ కోసం పనిచేసే బీసీలకి ఒక సముచిత స్థానం కల్పించినట్టుగానే అనిపించేది.
అంతే కదా,
కానీ ఆ ప్రయత్నం చేయకపోవడం అనేది బాధాకరమైన విషయమే. దాన్ని ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది.
ఉంది కదా.
అవును
ఇప్పుడు సరేనండి, ఒకవేళ మాచర్లలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల ద్వారా అక్కడ అతనికి సీట్ వేయలేకపోయినా చెప్పొచ్చు, మాచర్లలోనే ఇవ్వాలనే
అవును అవును. లేదు కదా, వేరే నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడైనా ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు కదా.
అవును,
చంద్రబాబు నాయుడు గారేమి కుప్పంలో పుట్టి కుప్పంలో పెరిగినటువంటి వ్యక్తులు కాదు కదా.
వ్యక్తి కాదు. అవును
ఆయన కుప్పానికి వెళ్ళిపోయి పోటీ చేస్తా ఉన్నారు.
అవును.
అలాగే ఇతనికి పక్కన ఉన్న గురజాల, నరసరావుపేట, సత్తెనపల్లి, ఇంకో సీట్ ఇంకో సీట్ ఎక్కడైనా ఇచ్చి అతని చట్టసభలో మీ పక్కన కూర్చోబెట్టుకోవచ్చు కదా, చేయరు.
అవును. అవును.
అలాగే మీరు గమనిస్తే శ్రీ జంగా కృష్ణమూర్తి గారు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి వెర్రి అభిమానంతో,
అవును. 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 పిచ్చి అభిమానం అనుకోవడం అంతే.
అంతే కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఇదేనండి, మనం అంటే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు ఏవైతే ఉన్నాయో వీరు ఒక నాయకుడిని కనుక అభిమానిస్తే పిచ్చిగా అభిమానిస్తారు.
అవును. అవును. అవును.
వీళ్ళకి ఏం కావాలన్నది ఆలోచించరు.
అవును.
వాళ్ళల్లో వీళ్ళు మాకేం కావాలన్నది చూసుకుంటారు తప్ప వాళ్ళని కుర్చీలో కూర్చోబెట్టడానికి వీళ్ళు పోరాడతారు తప్ప వీళ్ళు కుర్చీలో కూర్చోడానికి పోరాడరు.
అవును. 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 వాస్తవం.
వాస్తవం
వాళ్ళని కూర్చోబెట్టడానికి పోరాటం చేసే పోరాటం ఏదో వీళ్ళ కోసం పోరాటం చేస్తే ఖచ్చితంగా వీళ్ళ బతుకులు ఎప్పుడూ మారేది.
మారిపోతాయి కదా, అది తెలియదు.
అవును.
ఇప్పుడు జంగా కృష్ణమూర్తి గారు రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి వెర్రి అభిమానంతో అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడతారో లేదో తెలియదు, అసలు ఆయన భవిష్యత్తు ఏంటో తెలియదు.
అవును. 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 అవును.
ఇప్పుడు మనం అనుకున్నట్టు కాంగ్రెస్ పార్టీకి ఒకవేళ సరెండర్ అయ్యి ఆయన సెంట్రల్లో మినిస్టర్ తీసుకుంటే జంగా కృష్ణమూర్తి గారి భవిష్యత్తు ఏంటి
అవును. అవును. గుల్లైపోయాడు, అప్పుడే ఇబ్బంది పడేవాళ్ళ పరిస్థితి వచ్చింది.
ఆలోచించలే ఆయన.
అవును.
ఆలోచించకుండా తన నా తను నమ్మినటువంటి నాయకుడు, తను అభిమానించినటువంటి నాయకుడి యొక్క కొడుకు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి అప్పట్లోనే పిడుగురాల నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలకమైనటువంటి బీసీ విభాగానికి అధిపతిగా ఉండి రాష్ట్రం మొత్తం తన సొంత ఖర్చులతో, పాయింట్ నోట్ చేస్తూ తన సొంత ఖర్చులతో, ఎక్కడ పార్టీ ఏమి అతనికి డబ్బులు ఇచ్చి తిరగమని చెప్పలేదు.
అవును. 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 అవును.
తనకు ఉన్నటువంటి కాసపూస ఆర్థిక సౌలభ్యాన్ని తన ఇల్లు అమ్ముకున్నాడు, తన పొలాలు అమ్ముకున్నాడు, తన యొక్క సొంత ఖర్చులతోటి రాష్ట్రం మొత్తం తిరిగి బీసీ వర్గాల మొత్తాన్ని ఒక తాటిపైకి తీసుకొని వచ్చి అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీకి ఓటు వేయడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించారు.
అవును.
కానీ అధికారం వచ్చిన తర్వాత అతనికి దక్కినటువంటి ప్రాధాన్యత ఏంటి?
పక్కన పెట్టేశారు.
ఎమ్మెల్సీ ఇచ్చాము, మనం గతంలో చూస్తే ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చాము, వాళ్ళ అబ్బాయికి జెడ్పీటీసీ ఇచ్చాము, వాళ్ళ అబ్బాయికి సర్పంచ్ ఇచ్చాము.
అవును. అవును. ప్రాధాన్యత లేని పదవులు. అవును.
ఇప్పుడు పదవులు ఇవ్వలేదండి, ఆత్మగౌరవం ముఖ్యం.
అవును.
మీరు పదవి ఇచ్చారు కానీ ప్రోటోకాల్, ఆయన ప్రభుత్వ విప్పు, క్యాబినెట్ హోదా, ప్రోటోకాల్ రావాలి కదా, రాదు.
అవును. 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 అవును.
ఏదన్నా అతను నమ్ముకున్నటువంటి కార్యకర్త కనుక పోలీస్ స్టేషన్లో పలానా పని ఉందని వెళ్తే ఆయన ఫోన్ చేస్తే పని అవ్వదు. అతనికి
ప్రాధాన్యత లేని పదవులు ఇచ్చేసి ప్రచారం మాత్రం ఆర్భాటంగా చేస్తారు.
అంతే కదా, ఆర్భాటంగా చేసుకున్నాం.
అయితే ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తున్నాము, ఈ ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వీళ్ళకి గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, ఈ రేషన్ కోటాలు కావచ్చు, లేకపోతే ఆశా వర్కర్లు, లేకపోతే అంగన్వాడీ టీచర్లు ఒక చిన్న చిన్న నామినేటెడ్ పదవులు ఇస్తూ వాళ్ళని తృప్తిపరిచేసి ఇంకా వాళ్ళకి పార్టీ పరంగా మేము అన్ని చేసామని చెప్పేసి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాటి వల్ల వీళ్ళ జీవితాలు బాగుపడతాయా?
మీరు స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల పైన ఒక రేషన్ షాప్ పెట్టి కానీ, లేదా ఈ అంగన్వాడీలు కానీ, ఇంకో దాని వల్ల కానీ కోటీశ్వరులైనటువంటి కుటుంబాలను ఏమన్నా చూసారా?
అవును. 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 లేదు.
కొన్ని లక్షాధికారులైనటువంటి కుటుంబాలను ఎక్కడైనా చూసారా?
లేదు.
కానీ మన కళ్ళ ముందే పెరుగుతూ మన కళ్ళ ముందే ఎదుగుతూ ఉన్నటువంటి అప్పర్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తిని కనుక మీరు గమనిస్తే అతను మన కళ్ళ ముందే ఎదుగుతూ ఉంటాడు, కోట్లు కోట్లు సంపాదిస్తూ ఉంటాడు. మనం ఒక స్కూటరు లేదా ఒక బండి మెయింటైన్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం, వాళ్ళు పెద్ద పెద్ద కార్లు, స్కార్పియోలు, ఇన్నోవాలు తీసి తిరుగుతూ ఉంటారు.
అవును అవును అవును
ఎక్కడి నుంచి వచ్చింది? నీతో పాటు నీతో సమానమైనటువంటి ఆర్థిక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈరోజు ఇన్నోవాలు ఫార్చునర్లో తిరుగుతూ ఉంటే అధిపతి అవుతా ఉంటే నువ్వు ఒక మోపెడ్ మెయింటైన్ చేయడానికి కూడా ఇబ్బంది పడతావు.
కోట్లాది అధిపతులు.
ఏంటి తేడా నీకు అతనికి?
దాన్ని గమనించాలి.